విఆర్టీవీ తెలుగు న్యూస్కి అందరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. విఆర్టీవీ తెలుగు న్యూస్ కి స్వాగతం.
వద్దులే, వాళ్ళు వద్దులే, నువ్వేమైనా చేయగలుగుతావా చెప్పు.
ఏయ్ ఏయ్ బాబు,
నువ్వేమైనా చేయగలుగుతావా?
ఉండు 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 లేలే ఉండు.
బయటికి పో, బయటికి పో, కొట్లాడు పో.
ఫోటోలు ఫోటోలు తీయండి, ఫోటోలు తీయండి, ఫోటోలు తీయండి.
ఆఫీస్ ఇది.
మామూలుగా పోరు రిపోర్టర్ కాబట్టి తీస్తాం.
మేము ఎమ్మెల్యేతో భద్రత పోతున్నట్లు
రిపోర్టరా?
కాదు, వదిలేనా? ఇప్పుడే పోదాం, ఇప్పుడే పోదాం. వీరేశుడు వీరేశుడు ఇప్పుడే పోదాం.
మీతేమనే
ఆ, పోదాం ఇప్పుడే. నేను బిల్లు పెట్టాను, టార్చర్ పెడతాం అంటే ఇప్పుడే బైక్ తీ పోదాము.
పదరా బండి పదరా.
నాకెవరు నువ్వు?
నువ్వు పోరా, బండి తీ.
నాకెవరు నువ్వు? నువ్వు ఎన్ని మాటలు మాట్లాడినావు నాకు తెలుసు. వాడు వీడని మాట్లాడేది కాదు. పెట్టుకొని సెక్రటరీతో పలికిస్తానని కాదు.
ఏమన్నాడు?
ఫస్ట్ నుంచి ఏం జరిగింది?
సెక్రటరీని పక్కు మార్పిచ్చిన దానికి కచ్చి కట్టి నానా ఇబ్బందులు పెట్టి తోటి సెక్రటరీలకు కూడా ఎగేసి బిల్లు పెట్టొద్దని పని చేయలేడని చెప్పి సెక్రటరీ టార్చర్ పెడుతున్నాడు.
ఆ, ఆ.
నేనేమన్నా పెడితే అక్కడ పోతాను ఇక్కడ పోతాను, నాకే బ్యాక్గ్రౌండ్ లేదా అంటాడు ఆయన.
ఏ- ఏం ఏం బిల్లు, ఏం వర్క్లు అవి?
మినిస్ ఏం వర్క్లు ఏం వర్క్లు ఏం చేయ మనం శానిటైజ్ చేసినప్పుడు ఏం చేయలేడు అని టార్చర్ పెట్టి జనాన్ని టార్చర్ పెడుతున్నాడు ఆయన. చెప్పించి ఏ ఏడు లక్షలు ఫ్రాడ్ అయింది.
ఎంత ఎంత
అది కేసులు పెట్టుకొని ఎప్పుడు ఇప్పుడు జగన్ గవర్నమెంట్లో ఏడు లక్షలు ఫ్రాడ్ అయ్యి దండించిన దానికి ఆ రోజులో నా మీద ఖర్చు కట్టినారనమాట.
ఎప్పటి నుంచి అది? ఎప్పటి నుంచి? ఆ, ఇప్పుడు ఇప్పుడు ఎవరు సెక్రటరీ ఆడ ఉండేది?
ఇప్పుడు మా ట్రాన్స్ఫర్ అయినాడు. ట్రాన్స్ఫర్ అయిన దానివల్ల ఉండే సెక్రటరీ కూడా టార్చర్ పెడుతున్నాడు ఆయన.
అంతకుముందు ఎవరు ఉండ్రి?
అంతకుముందు కృష్ణారెడ్డి ఉండే, ఇప్పుడు మహేష్ ఉన్నాడు.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఏమంటున్నాడు ఈయన?
ఈయన అంతా గలాడు చే సృష్టిస్తున్నాడు అన్నమాట మండలంలో. అందరు సెక్రటరీలకి కేసి ఒకరికొకరికి మాకు వచ్చిన సెక్రటరీ బెదిరి బెదిరింపులు చేసుకుంటా నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు నాకు మంత్రి ఊరు పవర్ ఉందని టార్చర్ పెట్టి మంచిని బెదిరిస్తున్నాడు.
ఉమ్. సరే, ఇప్పుడు వరకు ఏమేమి వర్కులు జరిగినాయి ఆడ ఊర్లో? ఊర్లో ఏమేమి వర్కులు జరిగినాయి?
ఏ శానిటైజరు, మోటార్ వర్క్లు, ఓ పైప్ లైన్ అంతే, ఏం జరగలేదు.
ఉమ్. ఉమ్. ఇది డ్రైనేజీలు ఏమన్నా?
గ్రావెల్స్ రోడ్డు, డ్రైనేజీలు ఏం చేయలేదు.
ఉమ్.